ఎందుకు బిజెపితో కలుస్తాడో తెలీదు ఎందుకు జనసేనతో కలుస్తాడో తెలీదు ఒకరేదేమో పోయి కాంగ్రెస్ ఒకరేదేమో బీజేపీడు రెండు సంవత్సరాలు ఖాళీ లేవారు ఇప్పుడు కళ్యాణ్ గారు నెత్తి మీద ఆ పవన్ కళ్యాణ్ ఎందుకు ఊగిపోయి మాట్లాడతాడో నాకు అర్థం కాదు నేను ఇప్పుడు ఒక ఐదు నిమిషాల నుంచి మాట్లాడతాను అమ్మ అసలుగా మాట్లాడతాను ఏమో వాళ్ళందరూ నా మాట వినడం లేదా ఎవరూనే గారు నవ్వుకోవడం లేదా ఎవరి మాట వాళ్ళది ఆ మూల పోతాడు నాయకే ఈ పంచాయతీ కదా నా ఎందుకు ఇవన్నీ కూడా చెప్తానంటే మీరు కూడా అందరూ గుర్తు పెట్టుకోండి మోసగానికి నాయకుడికి మధ్యన ఉండేటటువంటి తేడా ఏందనేది ఆలోచన చేయండి మోసగాడు అనేవాడు ఎట్టుంటాడు రా అంటే నీ కష్టాన్ని వాడుకుంటాడు నా కష్టాన్ని వాడుకుంటాడు నీ శ్రమాన్ని వాడుకుంటాడు వాడుకుంటాడు ఎదుగుతాడు ఎదిగిన తర్వాత అందరిని కూడా మర్చిపోతాడు కానీ నాయకుడు అనేవాడు ఎదిగిన ప్రతి మెట్టును గుర్తు పెట్టుకుంటాడు సాయం చేసిన ప్రతి గుండెను పైకి తీసుకొని వస్తాడు జగన్మోహన్ రెడ్డి నమ్ముకునే ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు ఒక ఎంపీటీసీనో నో సర్పంచ్ మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ లో కార్పొరేటర్ లో లేకుంటే కార్పొరేషన్ చైర్మన్ లో ఎమ్మెల్యేలో లో ఎంపీలో రాజ్యసభ సభ్యులు చిన్న చిన్న బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు పెద్ద పెద్ద స్థానాలలోకితే ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు సైకిల్ ఏం కుర్ైకిల్ కుర్చులు ఆ మాట అనకూడదు మా తప్పంలో ఏం చేయమంటే ఎంత కంట్రోల్ చేసుకునే టెంప్ చేస్తాను నేను అడిగేది మళ్ళా వాస్తవమా కదా అని ఆలోచించమని మాత్రమే నేను చెప్తానా వైసీపీ చెప్పేది తెలుగుదేశం అవార్డు చెప్పేది తినండి జనసేన అవార్డు చెప్పేది కానీ నిజమేందో ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి పైన ఉంది ఎందుకురా అంటే మంచి చేసి కూడా ఓట్లు గెలుస్తా లేకుంటే అన్న మనం తప్పుడు వల్లే గెలుస్తా స్టేజ్ పైకి ఎక్కినా రెండు నిమిషాలు మాట్లాడు రెండు నిమిషాలు మాట్లాడు రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాలు మాట్లాడదానికి మేముండే తెలుగుదేశం వెళ్ళిపోవచ్చు చెప్పుకునే దానికి లేవు కానీ ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్నా అసలు మహిళలు ఏడైన ఆసరా ప్రోగ్రాం లేకపోతే మైకిసే వాళ్ళు లాక్కునే ఎందుకంటే నాకు తెలియదు నాకు తెలిసినచ్చు తెలియకపోయినచ్చు కానీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి తెలుసన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సాయం ఏందనేది రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి తెలుసా ఉంటే ఏం చేశారని గెలిచినాడు సార్ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు మోసం చేసినాడు మోసమే చేసినాడు చంద్రబాబు నాయుడు అమరావతిలో రాజధాని అని చెప్పి భూములు కొట్టేసినాడు నీరు చెట్టు కార్యక్రమాలు చేస్తా అని చెప్పి లోడ్లు లేకుండా బిల్లు పెట్టుకుని తిన్నాడు జన్మభూమి కమిటీలు ఈ జన్మభూమి కమిటీ చెప్పడం మర్చిపోదన్న మా ఊర్లో ఒక రేషన్ కార్డు రావాలని జన్మభూమి సతకం పెట్టాలి ఒక పెన్షన్ రావాలన్న జన్మభూమి కమిటీలో సంతకం పెట్టాలి ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా ఏం రావాలన్నా కూడా జన్మభూమి కమిటీల సంతకం లాస్ట్ మూడు పిల్ల సంసారం చేయాలన్నా సంతకం కానీ ఈ రోజు పేదవాడికి సంక్షేమ పథకాలు అనేవి ఎట్లా అప్లై చేసేవాళ్ళు కూడా తెలియదు ఏమన్నా పథకాలు వస్తాయో కూడా తెలియదు అట్లాంటిది ఈ రోజు పేదవాళ్ళు సచివాలయానికి పోయి వాలంటీర్లు అడిగిపోయి మాకు ఎందుకు రాలే పథకాలని చెప్పి కొట్లాడతా ఆ స్టేజ్ లో ఇలా ఎవరు ఓటు పడింది ఎవరికి మధ్యలో వచ్చే వచ్చే బహుళరాళ్ళతో అందరి గురించి మేము మాట్లాడాలన్నారు మధ్యలో వచ్చే వచ్చే బుండ్రాల గురించి మేము మాట్లాడాలన్నారు ఎవరన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్